జ్యోతి శర్మ మనతో చేసిన పని చాలా తప్పు సార్.
जो ज्योति शर्मा ने जो हम हम लोग के साथ किए ना, वो बहुत गलत है सर। ज्योति शर्मा ने इतना भी नहीं बोलना चाहिए, तुम लोग जान नहीं।
జ్యోతి శర్మ మీరు వెళ్ళొద్దు అని కూడా చెప్పలేదు. జ్యోతి శర్మపై కఠిన చర్యలు తీసుకోవాలి సార్.
ज्योति शर्मा के ऊपर बहुत कार्रवाई होने चाहिए सर।
మేము మా అమ్మానాన్నలను అడిగి వెళుతున్నప్పటికీ ఆమె మాతో ఇవన్నీ చేయించింది.
इतना हम लोग मम्मी पापा को पूछ के जाने के बावजूद भी हमको ये सब करवाई।
మిగతా వాళ్లు ఎవర్నీ అడగకుండా, ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోతుంటారు.
बाकी जन ऐसे तो बिना पूछे घर में बताए बिना बताए चले जाते हैं।
కెంజన్ కంపెనీలో ఆమె వెనుక చాలామందున్నారు.
केंजन कंपनी में उसके पीछे इतना सारे लोग थे कि हम क्या ही बताएंगे सर।
ఎంతమందున్నారో చెప్పలేం సార్.
हो सके तो पचास से ज्यादा थे, सौ या डेढ़ सौ ऐसे लगभग थे।
దాదాపు యాభై కంటే ఎక్కువ, వంద లేదా నూట యాభై మంది ఉండవచ్చు.
हम वहाँ डर गए थे सर।
उस दिन सर हम लोग दुर्ग रेलवे स्टेशन में गए थे सर।
మేమక్కడ భయపడ్డాం సార్. ఆ రోజు సార్, మేము దుర్గ్ రైల్వే స్టేషన్కు వెళ్ళాం సార్.
उसके बाद हम लोग को वहाँ से बजरंग दल वाले आए, आके हम लोग को धक्का मुक्की करके हम लोग को ले गए सर।
ఆ తరువాత అక్కడకు బజరంగ్దళ్ వాళ్లు వచ్చి మమ్మల్ని నెట్టివేసి మమ్మల్ని లాక్కెళ్లారు సార్.
और हम लोग को उसके बाद बहुत ज़्यादा मारपीट की सर भैया को, और हम लोग को भी बहुत ज़्यादा बहुत ज़्यादा मारी सर।
ఆ తరువాత మమ్మల్ని, అన్నయ్యను చాలా ఎక్కువగా కొట్టారు సార్.
जब हम लोग ऐसा मत करो बोल रहे थे तब हम लोग को थप्पड़ के ऊपर थप्पड़ मार रही थी सर।
మేము వద్దని చెబుతున్నప్పటికీ ఆమె మమ్మల్ని చెంపలమీద చెంపలు కొట్టింది sir.
और।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈ వీడియో స్టార్ట్ చేయకముందు ఈ వీడియోని మీరు వీలైనంత వరకు షేర్ చేయండి. వ్యూస్ కోసం కాదు, ఇన్ఫర్మేషన్ తెలవడానికి. ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నానో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఆల్రెడీ ఒక చిన్న క్లిప్ మీరు చూశారు, దీంతోనే మీకు అర్థమైపోయింది ఈ నేను ఏం చెప్పబోతున్నాను అనేది. ఎస్, ముగ్గురు ఆదివాసులను ఒక మహిళ వంద నుండి నూట యాభై మంది బజరంగ్ దళ్కి సంబంధించిన కార్యకర్తలను పిలిచి ఆ ఒక్క మహిళ ఆ ఒక్క మహిళనే ముగ్గురు అమ్మాయిలను రూమ్లో కెమెరా ఆఫ్ చేసి కొట్టింది. కెమెరా ఆఫ్ చేసి కొట్టి, నువ్వు ఈ సాక్ష్యం చెప్పకపోతే మీ ఫ్యామిలీకి ఇలా చేస్తాము అలా చేస్తాము అని చెప్పి బెదిరించిందంట. నేను చెప్తలేని ఈ మాట. అసలు ఈ కేసుకి పునాదియే ఈ మహిళ. జ్యోతి శర్మ అనే ఈ మహిళ నన్స్తో మాట్లాడుతున్న సమయంలో ఆమె పక్కన ఉన్న అమ్మాయి ఎంత భయపడుతుందో మీరు ఆలోచించండి. ఆ అమ్మాయే తర్వాత పోలీస్ స్టేషన్లో సాక్ష్యం ఇచ్చింది. ఎలా ఏడుసుకుంటా తన బాధను చెప్పుకుంటుందో నేను కంటిన్యూగా మీకు తెలుగులోనే ట్రాన్స్లేషన్ చేసి చూపెడుతున్నాను. ఆమె ఏం మాట్లాడిందో యాజ్ ఎ టీజ్గా నేను మీకు చూపెడుతున్నాను. మూర్ఖత్వం ఎంత దిగిజారిపోయిందో ఈ జ్యోతి శర్మ వాళ్ళ గ్యాంగ్ మీకు అర్థమైపోతుంది. నన్స్కి అయితే బెయిల్ వచ్చేసింది, వెరీ గుడ్. ఇది దీని అన్నిటికీ కారణము మనం అందరమే. మనము చూపెడుతున్న వీడియోస్, దీనికి గవర్నమెంట్ స్పందించడము, అదేవిధంగా ఎంతోమంది దేశవ్యాప్తంగా ఈ వీడియోస్ని సర్క్యులేట్ చేస్తున్నారు. ఎంతోమంది ఎన్నో హిందీ ఛానల్స్లో దీని గురించి నేషనల్ లెవెల్లో న్యూస్లో దీని గురించి ప్రచారం చేయడం జరిగింది. ఆపోజిషన్ పార్టీ వచ్చారు, కేరళ బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా దీంట్లో యాడ్ అయ్యి బీజేపీకి విరుద్ధంగా స్టేట్మెంట్ ఇచ్చారంటే.
ఒక నన్కి సపోర్టివ్గా మాట్లాడిన బీజేపీ నాయకుడు కేరళకు సంబంధించిన. దీంతో అమిత్ షా కూడా వాళ్ళకు బెయిల్ ఇప్పిస్తానని చెప్పడము. సో ఇదంతా జరిగింది, నన్స్ మొత్తానికి బయటకు వచ్చేసారు. కానీ ఇప్పుడు ఈ మహిళ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటిది? ఈ జ్యోతి శర్మ, వాడి పేరు రతన్ యాదవ్, ఈ రతన్ యాదవ్ ఈ జ్యోతి శర్మ ఇద్దరు తయారు చేసిన ఒక పెద్ద పులావ్, ఒక పెద్ద ఖిచిడి ఏ విధంగా ఫ్లాప్ అయిందో ఈ అమ్మాయి చూపెట్టిన ధైర్యం వల్లనే. వీ ముగ్గురు అమ్మాయిలు పోయి అక్కడ స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళు ఆల్రెడీ క్రిస్టియన్సే, వీళ్ళు ఆల్రెడీ దేవుణ్ణి నమ్ముకొని ఐదు సంవత్సరాలు దాటిపోయింది, వీళ్ళంతట వీళ్ళు ఉద్యోగం కోసం బయటకు వెళ్తున్నారు. కానీ ఎవరో పని పాట లేని ఖాళీగా ఉన్న సన్నాసిలు ఏం చేశారు తెలుసా? ఒక నన్నుతో చూసినందుకు వీళ్ళను వీళ్ళపైన ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు, అదేవిధంగా కన్వర్షన్ కేసు అనేది పెట్టేశారండి. ఆ మహిళ ఎంత బాధపడ్డా తెలుసా? నూట యాభై మంది చుట్టుముట్టుకొని ఒక అమ్మాయిని బెదిరిస్తూ ఉంటే అమ్మాయి పరిస్థితి ఏంటిదంటే ఒకసారి ఆలోచించండి. మగవాళ్ళే భయపడిపోతారండి. ఒక ఈ పది మంది వచ్చి ఒకరిని బెదిరిస్తూ ఉంటేనే మంచి మంచి వాళ్ళు భయపడిపోతారండి. ఒక మహిళ పరిస్థితి ఏంటిది? ఆమె వంద నుంచి నూట యాభై మంది అని చెప్తుంది. ఇమాజిన్ చేయండి ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది, ఎంత భయపడ్డదో మీరు ఆలోచించండి. రూములో వెళ్ళి కొట్టిందంట అండి. రూమ్లో కెమెరా ఆఫ్ చేయండి అని చెప్పి రూమ్లో తీసుకుపోయి కొట్టి తన్ని తర్వాత గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడి బయటకు వచ్చి ఏమంటుంది తెలుసా? నా పిల్లలను కాపాడడానికి నేను వచ్చాను, వీళ్ళ కోసం నేను ఎంత దూరమైనా పోతానని ఈ దొంగ నాటకాలు చేస్తుంది. ఈమె మీద కొన్ని కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈమె మ్యాన్ హ్యాండిలింగ్ చేసింది, ఇప్పుడు ఈమె లోపలికి వెళ్ళి ఆ మహిళను కొట్టింది. ఇప్పుడు ఆమె మీద ఎలాంటి కేసు ఉంది చెప్పండి? ఎవరైనా కేసు వేస్తున్నారా ఆమె మీద? ఎవరు కేసు వేయరు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఆమె ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి, ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళు ఏది చేసినా మంచిదే, ఎంత నీచమైన పని చేసినా మంచిదే. చట్టం కూడా ఎలా వీళ్ళకి సపోర్ట్ చేస్తుందో, పోలీస్ వాళ్ళకు కూడా అంత తొందరపాటు ఏందో నాకు అర్థం కాలేదు. పేరు చెప్పగానే ధనధనే సెంట్రల్ జైల్లో కూడా పడేసారు వాళ్ళను. మరి ఈమె కోర్టు ప్రకారంగా ఫరారీలో ఉంది, జనాల మధ్యలో కనిపిస్తుంది, కానీ ఎవరు ముట్టుకోవట్లేరండి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, మన న్యాయం మన చట్టం ఎంత దూరం వరకు పోతుందో, ఎంత న్యాయాన్ని చట్టాన్ని వీళ్ళు ఏ విధంగా కంట్రోల్లో చేసుకుంటున్నారో మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో మీరు వినండి, తర్వాత మీ కామెంట్స్ ఏంటిదో మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
మీ పేరెమిటి?
मेरा नाम ललिता उसेंडी है, मैं जगगुंडा से हूँ।
నా పేరు లలిత హుసైండి. నేను జగ్గుండా నుండి వచ్చాను.
ఈ రోజు మీరు నారాయణపూర్ కలెక్టరేట్ కార్యాలయానికి ఎందుకు వచ్చారు?
जो दुर्ग में हमारे साथ जो घटना घटी थी उसको हम दर्ज करवाने के लिए आए हैं।
దుర్గ్లో మాకు ఎదురైన సంఘటనను ఇక్కడ నమోదు చేయడానికి వచ్చాము.
वहाँ बहुत सारे सर, बहुत जो ज्योति शर्मा ने जो हम हम लोग के साथ किए ना वो बहुत गलत है सर।
అక్కడ చాలామందున్నారు సార్. జ్యోతిశర్మ మాతో చేసిన పని చాలా తప్పు సార్. నేను వెళ్తున్నప్పుడు ఆమె మమ్మల్ని లాక్కెళ్తోంది.
थाना में ले जा रही थी तो टगल टगल के ले जा रही थी सर।
ఆమె వెనుక చాలామంది ఉన్నారు సార్.
उसके पीछे इतना सारे लोग थे कि हम क्या ही बताएंगे सर।
ఎంతమందున్నారో చెప్పలేం సార్. దాదాపు యాభై కంటే ఎక్కువ, వంద లేదా నూట యాభై మంది ఉండవచ్చు.
हो सके तो पचास से ज़्यादा थे, सौ या डेढ़ सौ ऐसे लगभग थे।
हम वहाँ डर गए थे सर, हम लोग किया जाएगा ऐसे लड़का लोग के साथ बोल रही थी ज्योति शर्मा ने, तो सर हमको बहुत डर लगा और वो बोल रही थी हमको
మేమక్కడ భయపడ్డాం సార్. ఈ పిల్లలతో ఏమి జరుగుతుందో చూడు అని జ్యోతిశర్మ చెప్పింది సార్. మేము చాలా భయపడ్డాం. ఆమె మాతో చెప్పింది సార్, జ్యోతిశర్మ ఈ పిల్లలు అమాయకులు అని కూడా చెప్పలేదు.
और और न सर ज्योति शर्मा ने इतना भी नहीं बोली कि ये बच्चे लोग करेंगे इतना बेगुनाह से वो हमको बिना हम लोग मम्मी पापा लोग को पूछ के जा रहे थे सर, फिर भी हमको ज्योति शर्मा ने जो जेल में डाल दी है।
మేము మా అమ్మానాన్నలను అడిగి వెళుతున్నప్పటికీ జ్యోతిశర్మ మమ్మల్ని జైల్లో పెట్టింది. మాకు అది నచ్చలేదు.
हमको अच्छा नहीं लग रहा है।
అక్కడ జ్యోతిశర్మతో ఉన్నవారు సార్ మా నడుములను పట్టుకున్నారు.
ज्योति वहाँ ज्योति शर्मा के साथ थे ना सर, उन उन लोग छाती को पीछे कमर को पकड़ रहे थे, कई जन को लगो हाथ मन को पकड़ के अंदर करवा रहे थे सर।
చాలామంది మమ్మల్ని చేతులతో పట్టుకుని లోపలికి పంపించారు సార్. మమ్మల్ని లాక్కెళ్లారు సార్.
टगलते टगलते सर हमको अच्छा नहीं लग रहा था और थप्पड़ के ऊपर थप्पड़ मारे जा रही थी ज्योति शर्मा ने, हमको बहुत मारी है।
మాకది నచ్చలేదు. జ్యోతిశర్మ మమ్మల్ని చెంపల మీద చెంపలు కొట్టింది. ఆమె మమ్మల్ని చాలా కొట్టింది. మమ్మల్ని కొడుతున్నప్పుడు వీడియో తీయవద్దు అని ఆమె చెప్పింది సార్.
जब हम लोग को मार रहे थे तो इधर वीडियो मत बनाओ बोल रही थी सर, ऐसे ऐसे बोल के। और वहाँ बोल रही है कि मैं मेरी बेटियों को बचाने जा बचा रही हूँ बोलती है।
ఇలా చెప్పి అక్కడ నేను నా కూతుళ్లను కాపాడటానికి వెళ్తున్నాను అని ఆమె చెబుతోంది.
वो सब झूठ है सर। जब वो हम लोग को मार रही थी तब उधर वीडियो भी करने नहीं दे रही थी।
అదంతా అబద్ధం సార్. ఆమె మమ్మల్ని కొడుతున్నప్పుడు వీడియో కూడా తీయనివ్వలేదు.
ये सब वो ज्योति शर्मा ने बहुत हमसे गलत करवाई है।
ఇవన్నీ జ్యోతిశర్మ మాతో చాలా తప్పుగా చేయించింది.
ज्योति शर्मा के ऊपर बहुत कार्रवाई होने चाहिए सर।
జ్యోతిశర్మపై కఠిన చర్యలు తీసుకోవాలి సార్.
इतना हम लोग मम्मी पापा को पूछ के जाने के बावजूद भी हमको ये सब करवाई।
మేము మా అమ్మానాన్నలను అడిగి వెళ్తున్నప్పటికీ ఆమె మాతో ఇవన్నీ చేయించింది.
बाकी जन ऐसे बिना पूछे घर में बताए बिना बताए चले जाते हैं कई जन कंपनी में, उन लोग को ऐसे नहीं करवाई यार हमको।
మిగతా వాళ్లు ఎవర్నీ అడగకుండా, ఇంట్లో చెప్పకుండా చాలామంది కంపెనీలకు వెళ్తుంటారు. వారితో ఇలా చేయించలేదు. మేము అడిగి వెళ్తున్నాము.
फिर हम लोग पूछ के जा रहे थे तब भी हम लोग हम लोग क्या जिला नारायणपुर के बच्चे उतना दूर काम करने जा जा नहीं सकते, तो उधर के लोग क्यों इधर जिला में आते हैं?
మరి మేము నారాయణపూర్ జిల్లా పిల్లలము. అంత దూరం పనిచేయటానికి వెళ్లకూడదా? అయితే ఇతర ప్రాంతాల ప్రజలు మా నారాయణపూర్ జిల్లాకు ఎందుకు వస్తున్నారు?
हम लोग का जिला नारायणपुर जिला में हम लोग को नौकरी दिला दिए दे के ना वो ज्योति शर्मा ने इतना कई चप कई हमसे बड़े बड़े भैया लोग हैं, दीदी लोग, उन लोग पढ़े लिखे हैं, उन लोग बारहवीं कई जन कॉलेज किए, उनको क्यों नौकरी दिया नहीं जाता है।
ఆమె మాకు నారాయణపూర్ జిల్లాలో ఉద్యోగాలు ఇప్పించగలదు కదా? ఆమె జ్యోతిశర్మ మాతో పాటు చాలామంది అన్నయ్యలు, అక్కలు ఉన్నారు. వారు బాగా చదువుకున్నారు. చాలామంది కళాశాల విద్యార్థులకు కూడా ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు?
उस दिन सर हम लोग दुर्ग रेलवे स्टेशन में गए थे सर।
ఆ
उसके बाद हम लोग को वहाँ से बजरंगदल वाले आए, आके हम लोग को धक्का मुक्की करके हम लोग को ले गए सर।
రోజు సార్ మేము దుర్గ్ రైల్వే స్టేషన్కు వెళ్లాం సార్. ఆ తరువాత అక్కడకు బజరంగ్దళ్ వాళ్ళు వచ్చి మమ్మల్ని నెట్టివేసి మమ్మల్ని లాక్కెళ్లారు సార్.
और हम लोग को रूम में ले जाके दरवाजा बंद करके बहुत ज़्यादा बेरहमी से वाला छाती उती साइड कमर उमर साइड से चूरे थे सर बजरंगदल वाले।
మమ్మల్ని గదిలోకి తీసుకువెళ్లి తలుపు వేసి చాలా దారుణంగా నడుమువైపు పట్టుకుని తాకారు సార్.
और ज्योति शर्मा भी थी सर, लेकिन वो नहीं बोली कि वैसा मत करो बोल के नहीं बोली सर।
బజరంగ్ దళ్ వాళ్ళు.
हम और न्यूज़ में बोलती है कि मैं बच्चे लोग को बचाना आई हूँ बोल के, वैसा कुछ भी नहीं है सर।
జ్యోతిశర్మ కూడా అక్కడ ఉంది సార్. కాని ఆమె వద్దని చెప్పలేదు సార్. ఆమె వార్తల్లో నేను పిల్లలను కాపాడటానికి వచ్చాను అని చెబుతోంది.
उसके बाद बहुत ज़्यादा मारपीट की सर भैया को और हम लोग को भी बहुत ज़्यादा बहुत ज़्यादा मारी सर।
అదంతా అబద్ధం సార్. ఆ తరువాత మమ్మల్ని, అన్నయ్యను చాలా ఎక్కువగా కొట్టారు సార్.
जब हम लोग वैसा मत करो बोल रहे थे तब हम लोग को थप्पड़ पे ऊपर थप्पड़ मार रही थी सर।
మేము వద్దని చెబుతున్నప్పటికీ ఆమె మమ్మల్ని చెంపల మీద చెంపలు కొట్టింది సార్.
और उसके बाद नारायणपुर कैसे आए? नारायणपुर सखी सेंटर गए सर, वहाँ से सखी सेंटर के बाद सखी सेंटर वाली मैडम नारायणपुर तक ला दी सर।
ఆ తరువాత మీరు నారాయణపూర్కు ఎలా వచ్చారు?
तीन सर हम लोग रेलवे स्टेशन में थे, हमारे धक्का मुक्की करते हुए अंदर ले गए, हमें हमारे साथ बहुत बदतमीज करने लगे सर।
సఖీ సెంటర్కు వెళ్లాం సార్. అక్కడ సఖీ సెంటర్ మేడం నారాయణపూర్ వరకు తీసుకొచ్చారు సార్. కానీ సార్, రైల్వే స్టేషన్లో మమ్మల్ని నెట్టివేసి లోపలికి లాక్కెళ్లారు.
बजरंग दल वाले सर और ज्योति शर्मा मैम बहुत मारी सर और बोलने लगे कि तुम लोग वो नीच जाति के हो, मतलब तुम लोग छोटे जाति के हो, तुम लोग तुम बहुत नीच लोग हो सर।
మాతో చాలా అసభ్యంగా ప్రవర్తించారు సార్. ఎవరు చేశారు? బజరంగ్ దళ్ వాళ్ళు సార్. మరియు జ్యోతి శర్మ మమ్మల్ని చాలా కొట్టారు సార్.
तोर शादी वादी अभी होने वाला है बेटी, जाओ कमाओ। नारायणपुर से काम करथन ते पैसा ह तो आँखी में लानथन ते नहीं रहा देख देख के।
మీరు తక్కువ కులాలవారు అని, మీరు చాలా నీచులు అని చెప్పసాగారు.
ते माँ मोला तोर खाता नंबर ला दे देबे, मैं पैसा दी मोला काम करहूँ तेकर ते डाल देहूँ किस मोर बेटी है ना।
మీకు ఇప్పుడు పెళ్లి కాబోతుంది, వెళ్ళు, సంపాదించు, నారాయణపూర్ నుండి డబ్బులు తీసుకురా, కంటికి కనిపించడం లేదా అని ఆమె నాతో చెప్పింది.
त मैं कहे बेटी मोर खाता में डारबे ते पैसा ह नहीं बाँची, ते तोर खुद से ते खाता खोलवा।
నాకు అకౌంట్ నంబరివ్వు, నేను సంపాదించిన డబ్బును అందులో వేస్తాను, ఎందుకంటే నువ్వు నా కూతురు అని ఆమె అంది.
तुरंत खाता खोलवाया, तुरंत मोबाइल ले हूँ। वो ज्योति शर्मा कथे
నేను డబ్బును నా కూతురి అకౌంట్లో వేస్తాను అని నేను అన్నాను.
मोर लइका मोला नाटक करे है वह बीच में, अभी दिही मोला सुती है लड़े ला आहे, लड़ी से का मोर बेटी मोला मारी से कुदाई से मोर परिवार ला भी वहाँ ढाके है भीतरी में थाना में।
వెంటనే అకౌంట్ ఓపెన్ చేయించుకో, వెంటనే మొబైల్ తీసుకో అని జ్యోతి శర్మ చెప్పింది. మా అబ్బాయి నాటకాలు ఆడుతున్నాడు, ఇప్పుడు నాటకం మధ్యలో ఉంది. కూతురు కొట్టబడింది, గెంతు కుటుంబ సభ్యులను కూడా పోలీస్ స్టేషన్లోకి లాగారు.
बेशरम हाँ बेशरम है, ओला जीने के हकदार नहीं है। हाँ ओला जीने के हकदार नहीं है।
సిగ్గులేనిది, ఆమెకు బ్రతికే హక్కు లేదు.
छत्तीसगढ़ के दुर्ग रेलवे स्टेशन पर पच्चीस जुलाई को मानव तस्करी और धर्मांतरण के आरोप।
అవును, బ్రతికే హక్కు లేదు.